Hey hello friends, welcome to my channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. ఇక్కడ చూసుకుంటే కనుక వాయిదాల పర్వం ఇంకెన్నాళ్ళు, డిఎస్సి ఉచిత కోచింగ్ కోసం ఎదురు చూస్తున్న ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అని చెప్పేసి అప్పటికే రెండు సార్లు వాయిదా, మార్చిలో నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం సిద్ధం, తక్కువ కాల వ్యవధిలో శిక్షణ ఎలా అంటున్న అభ్యర్థులు, ఓవైపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో ఇప్పట్లో తరగతుల నిర్వహణ ప్రశ్నార్థకంగా అయిపోయింది, స్క్రీనింగ్ టెస్టుకు ఏర్పాట్లు పూర్తి చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో గతంతో వాయిదా, రాష్ట్ర వ్యాప్తంగా 3000 మంది నిరీక్షణ అని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే డీటెయిల్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్, మీకైతే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక్కడ మనం మాట్లాడితే కనుక మెగా డిఎస్సి ఉచిత శిక్షణ కోసం ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల నిరీక్షణ తప్పడం లేదు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా మెగా డిఎస్సి నిర్వహిస్తామని ప్రకటించింది. మార్చిలో నోటిఫికేషన్ విడుదలకు కూడా రంగం సిద్ధం చేసింది. మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకుంటున్న ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రెసిడెన్షియల్ కూడిన ఉచిత శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు కూడా చేసింది. స్క్రీనింగ్ టెస్ట్ కూడా రంగం సిద్ధం చేసుకోగా అదే సమయంలో కొన్ని జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతో ఈ శిక్షణ వాయిదా పడింది. మళ్లీ శిక్షణ నిర్వహణపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో అభ్యర్థులు ఎదురుచూపులు తప్పడమైతే లేదు. గత ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే శిక్షణ ప్రారంభిస్తామని అభ్యర్థులు ఎంతగానో ఉపయోగపడేది. అయితే ఈ కాలయాపన చేయడంతో మళ్ళీ మరోసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక కోడ్ అమల్లోకి వచ్చింది. దీంతో ఈ కోడ్ ముగిసేసరికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించే అవకాశం ఉండదు. మరోవైపు పరీక్షలు ముందుకొస్తుండడంతో అభ్యర్థులు గుండెల్లో గుబులు పుడుతుందని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ మనం మాట్లాడితే కనుక అక్టోబర్లో వాయిదా మళ్ళీ ఎప్పుడు అని చెప్పి ఉచిత శిక్షణ కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు సాంఘిక సంక్షేమ శాఖ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. అక్టోబర్ వాయిదా పడిన తర్వాత 3 నెలలు గడిచిపోయినా కూడా ఎలాంటి దానిపైన ఎలాంటి అప్డేట్ అయితే లేదు. శిక్షణ ఇవ్వాలని సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు భావించారు. అక్టోబర్లోనూ ప్రారంభించి ఉంటే వారు అనుకున్న 3 నెలల సమయంలో కూడా పూర్తయ్యేది. వీరికి రెసిడెన్షియల్ విధానంలో శిక్షణ ఇవ్వడం వల్ల అభ్యర్థులు ఎంతో శ్రద్ధతో శిక్షణ తీసుకొని ఉపాధ్యాయులుగా ఎంపికయ్యే అవకాశం ఉండేది. గతంలో అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రూప్ 1, గ్రూప్ 2 అభ్యర్థులకు ఇచ్చిన శిక్షణ ఎంతో మంచి ఉద్యోగులు సైతం సాధించిన సందర్భాలు అయితే ఉన్నాయి. శిక్షణ వాయిదా పడడంతో అభ్యర్థులు తీవ్ర అసహనానికైతే గురవుతున్నారు. మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ కాగా ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేస్తుందని ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మళ్లీ పాఠశాలలు పునఃప్రారంభించే సమయానికి ఉపాధ్యాయుల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని కూడా ఆయన తెలియజేశారు. ప్రభుత్వ నోటిఫికేషన్ విడుదల చేస్తే సుమారు 15 నుంచి నెల రోజుల్లోపే పరీక్ష నిర్వహించే అవకాశం ఉందంటే నోటిఫికేషన్ రిలీజ్ చేశాక 15 రోజుల్లోపే నుంచి 30 రోజుల వరకు అయితే కంప్లీట్ చేశారు అంటే భర్తీ ప్రక్రియ. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఉచిత శిక్షణ ప్రారంభించే ఏం ప్రయోజనం అని చెప్పి పలువురు అయితే ప్రశ్నిస్తున్నారు. అమరావతి పనుల టెండర్లను ఎన్నికల కోడ్ నుంచి ఏ విధంగా మినహాయింపు ఇచ్చారో అదేవిధంగా ఉచిత శిక్షణ విషయంలో కూడా అదే విధమైన ఆదేశాలు వచ్చేలా చూసుకోవాలని అభ్యర్థులు అయితే కోరడమే జరుగుతుంది. సో ఇక్కడ మీరైతే ఒక పాయింట్ గమనించవచ్చు, ఆ నోటిఫికేషన్ అనేది మార్చ్లో తప్పకుండా వస్తుందని చెప్పి మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా వన్స్ నోటిఫికేషన్ వచ్చాక 15 to 1 మంత్లో తప్పకుండా కంప్లీట్ ప్రక్రియ అయితే పూర్తి చేస్తామని చెప్పారు. సో ఇదండి అప్డేట్. అదేవిధంగా ఆ ఫ్రీ కోచింగ్ గురించి కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఇక వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. Thanks for watching అందరికీ.